కర్మ బలీయమైనది. కర్మఫలం ఎవరికైనా అనుభవించక తప్పదు. మన పాప కర్మే గ్రహ రూపంలో వచ్చి బాధిస్తుంది.
కలి
పురుషుణ్ణి ఎదిరించినవాడు పరీక్షిత్తు మహారాజు.
గర్జు
గర్భంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి చేత రక్షించబడి బయటికి వచ్చినవాడు.
అడు
అలాంటి వాడు వారం రోజుల లోపల పాము కాటు చేత మరణిస్తాడు అని శాపాన్ని పొందాడు. అతని కర్మఫలం వల్ల అతన్ని కాటు వేయడానికి బయలుదేరాడు తక్షకుడు. కశ్యపుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు, గొప్ప మంత్రవేత్త. రాజును పాము కాటు నుంచి సంరక్షించాలని బయలుదేరాడు. తక్షకుడు కూడా బ్రాహ్మణుడుగా మారాడు. కశ్యపుణ్ణి చూసి, ఎవరు, ఎక్కడికి వెళుతున్నారు మీరు అని అడిగాడు. దానికి కశ్యపుడు, నేను బీద బ్రాహ్మణుడిని, రాజుగారు ఐశ్వర్యం ప్రసాదిస్తానంటే నా మంత్ర మహిమను వినియోగించే అవకాశం వచ్చింది కదా అని సంతోషపడుతున్నాను అంటూ కశ్యపుడు చెప్పాడు. దానికి తక్షకుడు, అమాయక బ్రాహ్మణుడా, పరీక్షిత్ మహారాజుని కాటు వేయబోయేది ఏ నీటి పామో బురద పామో అనుకుంటున్నావా? సర్పరాజు వాసుకితో సమానమైన ఇంకొక సర్పరాజే తక్షకుడు, అది నేనే అని చెప్పాడు తక్షకుడు. దానికి కశ్యపుడు, దైవ అనుగ్రహం వల్ల నువ్వు కాటు వేసినా సరే దానిని విరిచేయగల మంత్రాన్ని తెలిసినవాడును నేను.
నువ్వు
కాటు వేసిన వెంటనే తక్షణం విషహర మంత్రాన్ని ప్రయోగించి ప్రభువును రక్షించి బహుమానం పొందుతాను అని చెప్పాడు. అయితే నా శక్తి చూడు అంటూ తక్షకుడు పక్కనే ఉన్న మర్రి చెట్టును కాటువేశాడు. ఆ మహావృక్షం దాని మీద ఉన్న లెక్కలేనన్ని పక్షులతో సహా కాలి బూడిదయ్యింది.
అప్
ఇప్పుడు కశ్యపుడు నా శక్తి చూడు అంటూ పిడికెడు బూడిదను తీసుకున్నాడు. అత్యంత భక్తితోటి మంత్రజపాన్ని చేసి ఆ బూడిదను కుప్పపై పోసి జలం పోశాడు. చిత్రాతి చిత్రంగా మొత్తం పక్షులతో సహా ఆ మహావృక్షం ఎప్పటిలాగానే అక్కడ నిలబడింది. అతడు సామాన్యుడు కాదు అని సర్పరాజు తక్షకుడికి అర్థమైంది. మహానుభావ పరీక్షిత్తు శాపవశాన మరణించాల్సిన విధి ఉంది.
ఇదంతా
అంతా విధివ్రాత. ఈ విలువైన నాగమణులు తీసుకోండి, ఇంకా వజ్ర వైడూర్యాలు మీకు ఇస్తాను అంటూ తక్షకుడు కశ్యపునికి బహూకరించి వెనక్కి పంపివేశాడు. మన తలరాత బాగా లేకపోతే సహాయం చేసేవాళ్లు కూడా కనిపించరు.
ఒకరు
ఒకవేళ కశ్యపుడు లాంటి వాళ్ళు బయలుదేరినా వారిని పక్కకు తప్పిస్తుంది కాలం. అదే మనం చేసుకున్న పాపం కర్మఫలం.
ఒక
ఒక ముని మీద చచ్చిన పామును వేయడం అనే పాప కర్మ పరీక్షిత్ మహారాజుని అడ్డుకుంది.
మన పాపాలు.
పాపాలు గ్రహాల రూపంలో మనల్ని కర్మఫలం అనుభవింపచేస్తాయి. ప్రారబ్ధం బాగుండాలంటే సత్కర్మలు మాత్రమే చేయాలి.